అందరికీ నమస్తే అండి. భలే టేస్టీగా కమ్మగా ఉంది. కానీ ఏం చూపించకుండా కమ్మగా ఉంది ఏంది అనుకుంటున్నారు కదా. ఇదిగో చూడండి, ఊతప్ప బన్ను దోశ. దీనిని ఎలా తయారు చేసుకున్నాం అన్న తర్వాత కానీ ఫస్ట్ తిందాం. తిన్నాక ఎట్లా చేసినావు కమ్మగా ఉంది అని అడిగినప్పుడు ముచ్చట. ఇంగో ఇక చూడండి, ఇక వేడి వేడిది ప్లేట్లో పెట్టుకున్నా, ఆగుతలేదు దాన్ని చూస్తుంటే తినాలి తినాలని. రోజు అన్నం తిని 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 బోరు కొడుతుంది. ఈరోజు చూద్దామని చేద్దారే అని ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు రవ్వ వేసి పెరుగు వేసి కలిపి పెట్టిన. ఒక 10 నిమిషాలు నానబెట్టినాక ఇక చేసుకుందాం అనేసి టకటక టకటక చేసేసిన. ఎంత కమ్మ ఉంటుందో చూద్దారనేసి. ఇదివరకు ఒకసారి చేసినా కానీ పలచగా చేసిన, ఈరోజు దొడ్డుగా బన్నులాగా మంచిగా పొంగింది. సోడా కొంచెం ఎక్కువ చేసిన. అమ్మ ఇవి రెండు తింటే చాలు కడుపు నిండిపోతుంది, అంత భలే బాగుంది. దానికి పల్లి చట్నీ. ఇందులో క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీరాకు లేదు వేయలేదు, కళ్యమాకు, ఉల్లిగడ్డ ఇవన్నీ కొంచెం నూనె పోసి అందులో జీలకర్ర ఆవాలు వేసి ఇవన్నీ కొద్దిగా మగ్గనిచ్చి, అదే వేడి ఫ్రై లాగా చేసి కొంచెం ఉల్లిగడ్డ క్యారెట్ కొద్దిగా పచ్చివాసన పోయేదాకా చేసేసి ఈ పిండిలో వేసి ఉప్పేసి సోడేసి కలిపి పెట్టి, ఇది ఏమంటారో ఈ టెన్షన్లో మర్చిపోతున్నా, తినాల తినాల నాగంలా. ఈ ఫ్యాన్ పెట్టి, ఫ్యాన్ కాదు దోశ పెట్టి పెట్టి అందులో నూనె వేసి ఇలా కలిపి పెట్టుకున్న పిండిని గ్రైండర్ పట్టుకొని దాంట్లో నీళ్ళు వేసి గ్రైండర్ పట్టుకొని ఇక దోశ పిండిలాగా లూజుగా చేసేసి అవన్నీ వేసేసి, ఇదంతా ప్రాసెస్ మీకు తెలిసిందే ముచ్చట, ఇదంతా ఎందుకు కానీ ఫస్ట్ తిందాం. ఇవన్నీ వేసేసి ఇలా మగ్గనిచ్చేసి మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నా కదా, అబ్బా ఆకలి అవుతుంది తినేస్తున్నా. ఈ ముచ్చట చెప్పేసుకుంటూ నేను తినేస్తున్నా. ఇక చేశాను, రెండు తిన్నా, అమ్మయ్య అన్నట్టుంది అవస్థగా. రెండు తినేసరికి కడుపు నిండిపోయింది. అన్నం తిన్న రోజు అన్నం తిన్న రోజుకి మాత్రం భలే రుచిగా ఉంది. ఎవరైనా జ్వరం వచ్చిన వాళ్ళకి వేసి పెట్టాలి. నురుగ నురుగ వస్తుంది అనుకుంటురా చుట్టూ, అది నువ్వుల నూనె అండి. నేను మొన్న పట్టించినాను ఒక వీడియో పెట్టలేదా, నువ్వుల నూనె వేసుట్లా నురుగ నురుగ అట్లా వస్తుంది. కొంచెమే వేసిన, ఆయిల్ బాగా కాదు.